Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో వచ్చేసి స్వీట్గా ఎమ్మీ ఎమ్మీ అండ్ టేస్టీగా ఉండే గులాబ్ జామూన్ అండి. ఇక న్యూ ఇయర్ అయితే వస్తుంది కదా, అందరూ పార్టీస్ చేసుకుంటూ గులాబ్ జామ్ అనే స్వీట్ అయితే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా అయితే చేసుకుంటాం కదా ఇంట్లో. అది పగుళ్ళు రాకుండా నీట్గా ఎలా చేసేసుకోవాలో, ఇంకా కూర్చొని ముద్దలు ముద్దలుగా అలా చేస్తూ ఉండాలంటే చాలా టైం అయితే వేస్ట్ అవుతుంది కదా. అలా కాకుండా అయితే సింపుల్గా ఎలా చేసుకోవాలో అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. సో చూసారు కదా ఎంత జ్యూసీగా అలాగే ఎంత సాఫ్ట్గా అయితే ఉన్నాయో, టేస్ట్ కూడా మాత్రం అయితే అంతేగా అయితే ఉంటుంది. సో దీనికోసం వచ్చేసి నేనైతే ముందుగా ఇలా గులాబ్ జామూన్ మిక్స్ అయితే తీసుకున్నాను. ఇదైతే MTR mix అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే ఇక్కడ అయితే షుగర్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి షుగర్ కంట్రీ డిలైట్ నుంచి అయితే నేను కొన్ని ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నానని చెప్పాను కదా, షుగర్ కూడా అందులో ఒకటి. ఇక్కడ వచ్చేసి మనం ఎంత క్వాంటిటీ అయితే షుగర్ తీసుకుంటామో అంత క్వాంటిటీ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాక్చువల్లీ నేను తీసుకున్న ప్యాకెట్కి అయితే 2 కేజీలు షుగర్ అయితే కావాలి అని చెప్పేసి ప్యాకెట్ మీద ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తారు కదా, కానీ నాకు అంత యాడ్ చేయడం అయితే నాకు మనసు ఒప్పలేదు. ఎందుకంటే షుగర్ కదా, అంత షుగర్ తినడం మంచిది కాదు అన్నట్టుగా అయితే నేనైతే ఇక్కడ ఒక కేజీ పావు అంటే 1 కేజీ ఇంకొక పావు కిలో మాత్రమే యాడ్ చేశాను. అంతే వాటర్ అయితే యాడ్ చేసేసి ఈ సిరప్ అనేది అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నాకైతే అందులో లాస్ట్కి అయితే సిరప్ అనేది అయితే మిగిలిపోయింది. ఇంకా పిండిని కూడా అలానే కలిపేసి పిండిని కూడా అయితే నార్మల్గా చపాతీ పిండి కనుక సాఫ్ట్గా అయితే కొంచెం పాలు యాడ్ చేసేసుకుని అయితే కలిపేసుకోవాలి. ఇక దాన్ని అయితే చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని అయితే మనం ఫ్రై చేసేసుకుంటాము. ఇక్కడ ఏంటైందంటే నేను కలిపిన అది పిండి తీసి కలుపుతున్న వీడియో అయితే నేను షూట్ చేయడం అయితే కుదరలేదు. యాక్చువల్లీ నా ఫోన్ మా పిల్లల దగ్గర ఉంది. సో అందువల్ల నేనైతే పూర్తిగా వీడియో అనేది అయితే షూట్ చేయలేకపోయాను. ఇక్కడ మీకు చెప్తానన్న టిప్ అయితే మాత్రం ఖచ్చితంగా అయితే ఇక్కడ షేర్ చేస్తాను. ప్లీజ్ ఇదైతే కొత్త ఛానల్, కొంచెం సపోర్ట్ చేయండి. మీకు ఎలా ఏమేమి వీడియోస్ కావాలో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేయండి. నేనైతే మీతో షేర్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. Thanks for watching అండి. అలాగే నాకైతే బాగా సపోర్ట్ అయితే ఇస్తున్నారు. ప్లీజ్ అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక వీడియోస్కి అయితే లైక్ చేస్తే ఇలా కొంతమందికి సజెషన్స్కి అయితే వెళ్తుంది. సో నాకైతే సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను చెప్పాలనుకున్న టిప్ అయితే మనం పిండిని ఈ ముందుగా చపాతీ పిండి లాగైతే చపాతీ మనం ఎలా అయితే చపాతీని చేసుకుంటాం కదా, అలా కొంచెం మందంగా చేసేసుకొని మన దగ్గర ఏదైనా ఒక కటర్ కానీ లేదా ఏదైనా మూతతో కానీ మనం కట్ చేసామంటే ఇలా బాల్ లాగా అయితే షేప్కి అయితే వస్తుంది. ఇంకా దాన్ని అయితే అలా షేప్కి వచ్చిన తర్వాత మనం షుగర్ సిరప్లో కానీ యాడ్ చేసేసుకున్నామంటే అది మనకి పక్కాగా గులాబ్ జామ్ లాగా అయితే చాలా కరెక్ట్ షేప్ కానీ ఇంకా అలాగే జ్యూస్గా పీల్ చేసుకొని బాగా ఫ్లఫీగా అయితే మాత్రం అయితే వస్తుంది. ముందు చూసిన అయితే గులాబ్ జాములు నార్మల్ చేతితో చేశాను. ఇవైతే ఇలా చపాతీని చేసేసి ఈ చపాతీలాగా చేసి కట్ చేసాను. చూసారు కదా ఎంత జ్యూసీగా అలాగే రౌండ్గా అయితే ఉన్నాయో. సో ఇదైతే చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. ఇంకా మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఇలాంటి కుకింగ్ రెసిపీస్ ఏమేం కావాలో నా కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. అవైతే నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. Thanks for watching. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.